ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. కలియుగవాసుడైన వెంకటేశ్వర స్వామిని దర్శించటానికి వెళ్ళినప్పుడు మనం మొట్టమొదటిసారిగా చూడవలసింది ఆయన పాదాల వంకే. క్షణకాలంలో పాదాన్ని ఒక్క అరక్షణమైనా సరే చూసి నమస్కారం చేసుకొని తరువాత ఆయన యొక్క చేతుల వంక చూస్తాం. ఆ చేతులు ఉన్నాయి చూసారా, కిందకి చూడు అంటోంది. ఆయన స్వామివారి యొక్క హస్తము ఇలా ఉంటుంది. ఇలా ఎందుకు ఉందంటే శరణాగతి కోరుకో అని చెప్పటం. ఎవరైతే శరణాగతి కోరుకుంటారో ఆ స్వామివారిని ఆయన మనకు కావలసినటువంటి అష్టైశ్వర్యాల్ని ప్రసాదిస్తాడు. అందుకే వెంకటేశ్వరుని యొక్క పాదాల ఫోటో చిత్రపటం ప్రతి ఇంట్లోనూ కూడాను ఈశాన్యమూల కానీ ఉత్తర దిశలో కానీ తప్పనిసరిగా గోడకి కనుక తగిలించుకొని నిత్యం కూడాను నమస్కారం కనుక చేసినట్లయితే ఆ పాదాలు బ్రహ్మ కడిగినటువంటి పాదాలు కాబట్టి అద్వితీయమైన శక్తి తత్వాన్ని మన ఇంటికి ప్రసాదిస్తుంది. కాబట్టి మన మానవ మనుగడ సక్రమంగా కొనసాగటానికి ఇవి సహకరిస్తుంది. కాబట్టి ఆ స్వామి పాదారవిందాలకు నమస్కారం చేసుకుంటున్నాం అన్నమాట నిత్యం కూడాను. స్వామివారి హస్తం అద్వితీయమైనటువంటి హస్తం. అందుచేత ఆ హస్తానికి కూడా నమస్కారం చేసుకుంటూ హస్త సాముద్రికంలో సందులు గనక వేళ్ల మధ్య గనక ఉన్నట్లయితే ఏం జరుగుతుంది? ఈ వేళ్ల మధ్య సందులు ఉన్నాయి బాగా. అలాంటప్పుడు ఏం జరుగుతుంది అంటే పెద్ద పెద్ద ఖాళీలు గనక కనిపించినట్లయితే ఎక్కువ వ్యయము చేయువారుగా ఉంటారు. వచ్చిన డబ్బులు వచ్చినట్టుగా అయిపోతూ ఉంటాయి. పొదుపు చేద్దాము అనేటువంటి సంకల్పం రానే రాదు ఆ వ్యక్తులకి. అసలు మనిషి జీవితం చక్కగా కొనసాగాలి అంటే ఏంటండి? పశువుకు తిన్నది తృప్తి, మనిషికి దాచింది తృప్తి అన్నారు. ఈ సూత్రాన్ని గుర్తుపెట్టుకుంటే చాలు ప్రతి ఒక్కరూ కూడా. మనిషి దాచింది తృప్తి, పొదుపు అనేది తప్పనిసరిగా ఉండి తీరాలి. అయితే హస్త సాముద్రిక రీత్యా ఈ వేళ ఖాళీలు ఎక్కువగా కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా అధిక వ్యయం చేసేవాళ్ళుగా ఉంటారు. అందుచేత వీళ్ళు సంపాదించిన ధనాన్ని తన శ్రీమతికి ఇచ్చేసేయాలి వెంటనే. ఇదిగో అని చెప్పేసి ఆమెకి దాచిపెట్టమని ఇస్తే ఆమె వేళ్ళు గనక సందులు లేకుండా ఉన్నట్లయితే ఆమె కూడా చాలా చక్కగా పొదుపుగా ఆ యొక్క సంసారాన్ని తీర్చిదిద్దడానికి సహకరిస్తుంది సుమా అనేటువంటి విషయం ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట.
ఇంత గొప్ప విశేషకరమైన ప్రభావం కేవలం వేళ్ల సందుల యొక్క ప్రభావాన్ని నుంచి మనం గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళు ఒకళ్ళు చెప్పింది వినరు, తనకు తోచిందే చేస్తూ ఉంటారు. ఈ వేళ్ల మధ్య కనుక సందులు ఎక్కువగా ఉంటాయి, ఇవన్నీ సర్లేవయ్యా, ఏం కట్టుకుపోతాం, మనం సంపాదించింది మనం అనుభవించాలి, కానీ ఎవడి కోసమో దాచిపెట్టి వాళ్ళు మళ్ళీ మన్ని చూస్తారో చూడరో మనకే తెలియదు, ఎందుకు వచ్చిన గొడవలేండి అనే ఫీలింగు ఎక్కువగా ఉంటుంది అట్లాంటి వాళ్ళకి. అనుభవించు రాజా అనుభవించు అని చెప్పేసి ఆనందంగా అనుభవిస్తూ ఉంటారన్నమాట వీళ్ళు. కాబట్టి వీళ్ళ దగ్గర డబ్బు నిలవాలంటే ఆయన యొక్క భార్యామణి యొక్క చొరవ పూనిక చాలా అవసరం. ఆమె వెను వెంటనే దాన్ని తీసుకొని దాచిపెట్టాలి. అంతేకాకుండా వేళ్ల సందున కనుక వేళ్ళు ఇలా ఉన్నప్పుడు సందులు ఎక్కువగా ఉంటే, డబ్బులు కనుక ఉంటే వాళ్ళ ఆలోచనలు కూడాను చాలా గొప్ప గొప్పగా ఖర్చు చేద్దామనిపిస్తూ ఉంటుంది. ఆనందో బ్రహ్మతత్వంలో పీక్ స్టేజ్కి వెళ్తుంటారన్నమాట. సరదాగా విమానం ఎక్కి వెళ్ళి కాఫీ తాగొద్దాం అన్నంత భావాలు కూడా వస్తుంటాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. వేళ్ల మధ్య సందులున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర డబ్బు నిలవదు. కాబట్టి ఆ డబ్బును తన సహధర్మచారిణి అయినటువంటి భార్య చేతికి ఇచ్చి దాచిపెట్టమనాలి, లేదా చెక్కుల రూపంలో తీసుకొని బ్యాంకుకు పంపించాలి. బ్యాంకులో చెక్కు వేస్తే మళ్ళీ తీసుకోలేడు కదండి. ఈ విధంగా అయినా సరే దాచిపెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. భవిష్యత్తు జీవితం అంధకారం కాకుండా ఉంటుంది అనేటువంటి విషయాన్ని గుర్తెరుగుతారు కదూ. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో తెలుసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.